Hi friends, welcome to C K Dreams. నేను మీ కవిత. నేను రాసే పాటలు కథలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీకోసం ఈ కథ. ఆనాడు ద్వాపరయుగంలో ఎంతోమంది గోపికలను చెరబట్టిన నరకాసురుడు అయితే తన తల్లి అయిన జగద్ధాత్రి భూమాత స్వరూపమైన సత్యభామ చేతిలో అంతమొందించబడ్డాడో అందరికీ తెలిసిన విషయమే. ఆ సందర్భంగానే మనం దీపావళి జరుపుకుంటున్నాం. మరి కలియుగ నరకాసుల సంగతేమిటి? ఈ పాయింట్నే బేస్ చేసుకుని ఈ కథ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఆదరిస్తారని ఆశిస్తూ మీకోసం సత్యా క్రిష్ణ నీ రాకకై. అదొక చిన్న స్టార్టప్ కంపెనీ. అందులో పనిచేసే ఒక ఉద్యోగి చాలా ఏడుస్తూ ఉంది. తన బాసుని వేడుకుంటుంది, ప్లీజ్ సార్, నా జాబు తీసేయొద్దు ప్లీజ్ అని చేతులు జోడించి ఏడుస్తుంది. కానీ ఆ బాస్ ఆ మాటల్ని పట్టించుకోకపోగా అవమానిస్తాడు. నీతో నా పని అయిపోయింది, ఇక నువ్వు ఈ ఆఫీస్లో ఉండే పని లేదు అంటాడు పొగరుగా. అలా మాట్లాడొద్దు సార్, ఈ జాబ్ నాకు నా ఫ్యామిలీకి చాలా ఇంపార్టెంట్, అందుకే మీరు ఏం చేయమన్నా చేశాను, మీరు నన్ను వాడుకున్నా ఒప్పుకున్నా ఈ జాబ్ కోసమే అవన్నీ చేశా, ఇప్పుడు నన్ను మోసం చేస్తారా అంటూ నిలదీసింది. ఏంటి నోరులేస్తుంది, ఇప్పుడు నువ్వు నన్ను బెదిరిస్తున్నావా అని గర్జించాడు. లేదు సార్, బెదిరించట్లేదు, బతిమాలుతున్నాను అని రెండు చేతులు జోడించి వేడుకుంది. అయినా ఆ బాస్ కరగలేదు. చూడు, నేను ఒక్కసారి రుచి చూసిన పండుని మళ్ళీ మళ్ళీ రుచి చూడను. ఈ జాబ్ కోసం నీలాగా ఇంకా చాలామంది అమ్మాయిలు వెయిట్ చేస్తున్నారు. ఎన్నో కొత్త అందాలు నా కోసం వేచి ఉన్నాయి. ఆ అందాలను ఒక్కొక్కటిగా నీలాగా ఆస్వాదించాలి. సో ఫస్ట్ నువ్వు వెళ్ళిపో, I say get out అన్నాడు ఆ బాస్. ఛీ, నన్ను ఇంత మోసం చేస్తావా? నీ అంతు తేలుస్తా, నీ గురించి అందరికీ చెప్పేస్తా అంది ఆ అమ్మాయి ఏడుస్తూ. ఏ ఏంటే అందరికీ నా గురించి చెప్పేస్తావా? ఈ వీడియో చూసి అప్పుడు ఆలోచించు. నువ్వు నోరు తెరిస్తే ఎవరికి నష్టమో చూడు, నువ్వే కదా, ఇది నువ్వే కదా అంటూ ఆమెతో గడిపిన వీడియో చూపించి, చూసావా ఇందులో నీ అందాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో అన్నాడు వికటంగా నవ్వుతూ. రే దుర్మార్గుడా, ఇదంతా ఏంటి? మా జీవితాలు నాశనం చేస్తూ ఈ వీడియో ఇలా వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తావా? ఛీ అంది ఆ అమ్మాయి. నోరు మూసుకుని పోవే, ఇప్పుడు వెళ్ళి నీ దిక్కున్న చోట చెప్పుకో, నన్ను ఎవ్వరూ ఏం చేయలేరు. నేను the great Etela Nagendra son of the Ditidevi అంటూ అహంకారంతో నవ్వాడు. నవ్వరా, ఎంత నవ్వుతావో నవ్వు, పైన భగవంతుడు ఉన్నాడు. ఈ కలియుగం ఎప్పటి పాపం అప్పుడే అనుభవిస్తారు.
నువ్వు అనుభవిస్తావు. నీ పాపం పండి కూడని వారితో పెట్టుకుంటావు, సా నాశనం అయిపోతావు. ఏంటి నాశనం అయిపోతానా? శపిస్తున్నావా? నీ శాపాలు నన్నేం చేయలేవు. నా ఫ్యామిలీ స్టేటస్ తెలియక మాట్లాడుతున్నావు. నా పెద్ద ఫ్యామిలీ నాకు తోడుండగా నన్ను ఎవ్వరూ ఏం చేయలేరు, పోవే అన్నాడు. నువ్వు ఇలా తయారయ్యావంటేనే అర్థమవుతుంది నీ ఇంట్లో పెద్దలు, నీ తల్లి కూడా నీలాంటి నీచమైన క్యారెక్టర్ ఉన్నవాళ్ళే అయి ఉంటారు. అందుకే నిన్ను అచ్చోసినట్టు వదిలేశారు అంది. ఎంత మాట అన్నావే అని చెంప మీద కొట్టి బయటకు గెంటేశాడు. ఆమె ఏడుస్తూ వెళ్ళిపోయింది. కృష్ణ, ఆడవాళ్ల జీవితాలు నాశనం చేసే ఇలాంటి నరకాసురులను అంతం చేసే ఆయుధంగా రావయ్యా అంటూ ఆమె ఏడుస్తూ వెళ్ళిపోయింది.
మరో భాగం కోసం వేచి ఉండండి ఫ్రెండ్స్.